గీతా జయంతిని పురస్కరించుకుని సోమవారం గోదావరిఖనిలో భగవద్గీత కంఠస్థ పోటీలు నిర్వహించారు. గీతా పరివార్ సమితి ఆధ్వర్యంలో స్థానిక కోదండ రామాలయంలో జరిగిన ఈ పోటీల సందర్భంగా భగవద్గీతలోని 4వ అధ్యాయము కర్మ సన్యాస యోగము నేర్పించడం జరిగింది. అనంతరం పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు పంపిణీ చేశారు. ఉన్నత విభాగంలో శ్రీ సాయి గణేష్ మొదటి బహుమతి, సాత్విక్ ద్వితీయ బహుమతిని సాధించగా, ప్రాథమిక విభాగంలో ప్రథమ బహుమతి షాన్వి, ద్వితీయ బహుమతి శ్రీమాన్ వరుణి గెలుచుకున్నారు.
ఉపాసించేటప్పుడు మన అగ్నిని ఏ విధంగా అయితే మనసులో స్మరిస్తూ చేస్తామో అలాగే ఈ 10 యజ్ఞాలు కూడా అంతరంగిక అగ్నిగా, బ్రహ్మాన్ని అంతరంగిక అగ్నిగా ఈ 10 యజ్ఞాలు చేయాలని భగవాన్ చెప్పాడు. అవేంటి? ఇంద్రియ నిరోధక యజ్ఞం. యజ్ఞం అంటే మన ఇంద్రియాలు అనేక రకాలుగా పోతూ ఉంటాయి. కన్ను చోట చూస్తూ ఉంటాం, చెవిలో చోట ఉన్నాం, ఈ అన్నింటినీ మనం సంయమనం చేయాలి. మన యజ్ఞం. తర్వాత శబ్దాది విషయ నిరోధక యజ్ఞం, జ్ఞాన యజ్ఞము, ఇలా 10 రకాలైనటువంటి యజ్ఞాలు చెప్పి ఇవి అగ్నికి సంబంధించినటువంటి యజ్ఞాలు కాదు, మనసుతో ఆచరించేటువంటి యజ్ఞాలు అనమాట. అందరూ చేయడం వల్ల ఏమవుతుందంటే మనసు శుద్ధి అవుతుంది. మనం అనుకున్నటువంటి లక్ష్యాలని సాధించవచ్చు. మళ్ళా గురువుల దగ్గరికి వెళ్ళినప్పుడు మనకు తెలియని విషయాల్ని ఏ విధంగా తెలుసుకోవాలి, గురువుల్ని ఎలా ఆశ్రయించాలి, గురువుల్ని ఎట్లా సేవించాలి అనేది మీకు ఇందులో చెప్పాడు భగవానుడు.
ఈ కార్యక్రమంలో శ్రీమాన్ జంపన శ్రీనివాస సోమరాజు, కందుల సంధ్యారాణి, వేపూరి రాములు గౌడ్ తదితరులతో పాటు ఉపాధ్యాయులు, విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.